ప్రభుత్వానికి, బీసీల అండగా నిలుస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పోరాటం చేసినటువంటి జాజుల సీనన్న గారి నాయకత్వం, బీసీల కోసం అహర్నిశలు కష్టపడినటువంటి జాజుల సీనన్న గారి నాయకత్వం, జాజుల సీనన్న గారి నాయకత్వం. జై బీసీ. జెండా ఎగరవేసినటువంటి
ఎన్నికల ముందు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పేరు మీద రాహుల్ గాంధీ ఏదైతే మాట ఇచ్చారో, ఈ రాష్ట్రంలో మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా బీసీల లెక్కలు తేల్చి బీసీ కులగణన చేపట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో వాళ్ళు ప్రకటించడం జరిగిందో, ఆ ప్రకటనను దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రంలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి హయాంలో ముఖ్యమంత్రిగా ఉన్న ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తూచా తప్పకుండా వారి మాట నిలబెట్టుకొని ఎన్నికల గెలిచిన సంవత్సరం లోపే ఒక జీవోని తీసి బీసీ కులగణన చేపడతామని చెప్పి దాని బడ్జెట్లు కేటాయింపి ఖచ్చితంగా ఒక రెండు మూడు నెలల టైంలోనే బీసీల లెక్కలు తేల్చి బీసీలు ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్నారని చెప్పి లెక్కలు తేల్చి దానికి అనుగుణంగా ఈరోజు మరి యాభై రెండు యాభై ఆరు శాతం ఉన్న ఈ బీసీలకు స్థానిక సంస్థ విద్యా ఉద్యోగ స్థానిక సంస్థ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి.
రమేష్ అన్న లోగో కనబడతలే మనది.
వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వాలి. వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళ వాటా ప్రకారం వాళ్ళకు కోటా ఇవ్వాలనే కోణంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల గురించి ఏదైతే ఆలోచిస్తుందో మేము ఆహ్వానిస్తున్నాం.